అంబానీ సార్ ఇంట్లో పెళ్లికి పాన్ ఇండియా లెవెల్లో సినిమా పరిశ్రమ టాపర్స్ అంతా తరలివచ్చారు. అనంతుడు రాధికను ఆశీర్వదించారు. నటులనే కాదు, సంగీతమన్నా నాట్యమన్నా చెవి కోసుకునే పెళ్లి పిల్లాడి అమ్మ నీతా అంబానీ బాలీవుడ్లోని టాప్ సింగర్స్ను కూడా పెళ్లికి ఆహ్వానించింది. ఆమె విన్నపాన్ని మన్నించి నాటి తరం టాప్ సింగర్ Asha Bhosle ఆ కార్యక్రమానికి విచ్చేశారు. ఆమెతో పాటు ఆ కార్యక్రమానికి వచ్చిన ఆమె మనవరాలను చూసిన బాలీవుడ్ ప్రముఖులు ముచ్చటపడిపోయారు. ప్రతి ఒక్కరూ ఆమెను ప్రత్యేకంగా పలకరించారు. అంత పెద్ద పెళ్లిలో అంత పాపులర్ కానీ ఆ అమ్మాయి ఎవరు? ఆశా భోంస్లేకు ఆమెకున్న సంబంధం ఏమిటి? Asha Bhosle దివి నుంచి భువికి దిగి వచ్చిన గానకోకిల, ఉత్తరాది పాట ఉవ్వెత్తున ఎగిసేందుకు కృషి చేసిన గొప్ప గొప్ప గాయనీమణుల్లో ఒకరిగా పేరుపడ్డ బాలీవుడ్ టాప్ సింగర్. అంబానీ కొడుకు పెళ్లికి ఆమె తన ముద్దుల మనవరాలు, తన గాన ప్రపంచానికి వారసురాలు జనాయ్ భోస్లేతో కలిసొచ్చారు. ఐదున్నర అడుగుల ఎత్తుతో అద్భుతమైన సౌందర్యంతో మహారాణిలా మెరుస్తున్న జనాయ్ Asha Bhosle మనవరాలని తెలియడంతో ఆమెను అందరూ ప్రేమగా పలకరించారు. జీతో రహే భేటీ అంటూ ఆశీర్వదించారు. ఇరవై మూడేళ్ల వయసులోనే నానమ్మ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఓ మంచి గాయనిగా, దానికి మించి మంచి నాట్య కళాకారిణిగా, వీటితో పాటు ఓ వ్యాపారవేత్తగా, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్గా పేరు తెచ్చుకున్న జనాయ్ తల్లిదండ్రులు ఆనంద్ భోస్లే, అనుజా భోస్లే. రెండు వేల రెండులో Asha Bhosle ఇంట ఉదయించిన ఈ బంగారు బొమ్మ చిన్నతనం నుంచే పాట అంటే మమకారం పెంచుకుంది. నాట్యం పట్ల ఆకర్షితురాలైంది. ఓవైపు నానమ్మ ఒడిలో కూర్చుని పాటల పాఠాలు వింటూనే, మరోవైపు నాట్యగత్తెగా ప్రాక్టీస్ చేస్తూనే స్విట్జర్లాండ్లో పాఠశాల విద్యను పూర్తి చేసింది. ఎందుకనో అక్కడ చదువుకు స్వస్తి చెప్పి ఇండియాకు తిరిగొచ్చిన జనై భారతదేశంలో మొట్టమొదటి ట్రాన్స్జెండర్ బ్యాండ్గా పేరు పొందిన సిక్స్ ప్యాక్తో కలిసి ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టింది. సమాజంకు దూరంగా పెట్టే ఓ వర్గానికి అండగా నిలబడిన జనై పదహారేళ్ల ప్రాయంలోనే అరవై ఏళ్ల పరిణతిని ప్రదర్శించింది. మేధావులు, సామాజికవేత్తల చేత శభాష్ అనిపించుకుంది. ఎన్నో పెద్ద పెద్ద వేదికల మీద తన నాట్య ప్రతిభను ప్రదర్శించి సినిమా ప్రముఖుల దృష్టిని కూడా ఆకర్షించింది. అటు వ్యాపారంలో కూడా అడుగుపెట్టిన జనై ముంబైలో యాపిల్ ఉత్పత్తులను అమ్మే ఓ మెగా స్టోర్ను దిగ్విజయంగా నడుపుతోంది. నాట్యంలో ఆమె ప్రతిభా పాటవాలను గమనించిన పెద్ద పెద్ద నిర్మాతలు బాలీవుడ్లో టాప్ హీరోల సరసన నటించాలి అంటూ ఆఫర్ ఇచ్చినా ఎందుకునో ఆ కలల కావేరి హీరోయిన్గా మారే ఆలోచనను మాత్రం పక్కన పెట్టేసింది. దేశ విదేశాల్లో నానమ్మతో కలిసి పాట కచేరీల్లో పాల్గొనడమే కాదు, ప్రతిష్టాత్మకమైన వేదికల మీద నృత్య ప్రదర్శనలతో తన సత్తా చూపుతోంది. ఈమె సాహచర్యంతో నడుస్తున్న ట్రాన్స్జెండర్ సిక్స్ ప్యాక్ బ్యాండ్ మిగతా బ్యాండ్ పార్టీల కంటే ఓ వైవిధ్యాన్ని ప్రదర్శిస్తోంది. వీరు సంగీత పరికరాలతో, సంప్రదాయ వాద్య పరికరాలతో పాటుగా ప్లాస్టిక్ బకెట్లు, గాజు సీసాలు, కప్పులు, స్పూన్లు, విజిల్స్తో అద్భుతమైన సంగీతాన్ని పలికిస్తారు.
శ్రీ రవిశంకర్ను తన ఆధ్యాత్మిక గురువుగా భావించే జనాయ్ అవకాశం వచ్చినప్పుడల్లా భక్తి గీతాలను పాడేందుకు కూడా ఉత్సాహంగా ముందుకొస్తూ ఉంటారు. వీటితో పాటు మనిషి ఆరోగ్యానికి వ్యాయామం ఎంత ముఖ్యమన్నది తెలిపే విషయాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఓ మంచి ఇన్ఫ్లుయెన్సర్గా కూడా పేరు తెచ్చుకున్నారు జనాయ్. చిటికేస్తే చాలు సినిమా హీరోయిన్ అవకాశాలు సిద్ధంగా ఉన్నా, పాటల ప్రపంచంలో టాప్ రేంజ్లో ఉన్న నానమ్మ అండదండలున్నా తన మనసుకు నచ్చిన పాటని, తాను మెచ్చిన నాట్యాన్ని, మహిళా సాధికారత అంటే అంత కష్టమేమీ కాదనిపించేలా ఓ వ్యాపారాన్ని, వీటితో పాటు ఓ మనసున్న మనిషిగా సమాజం వ్యతిరేకంగా చూసే ఓ సామాజిక వర్గాన్ని గుండెలకు హత్తుకున్న ఈ యంగ్ అండ్ డైనమిక్ లేడీ తమకు ఎదురు పడితే పలకరించాలని ఎవరికుండదు? అనంత్ అంబానీ పెళ్లికొచ్చిన ప్రతి ఒక్క సెలబ్రిటీ జనాయను పలకరించడం వెనుకున్న కారణమిదే అంటే కాదనగలమా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.